హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడైతే నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి, మీరు కూడా చూసేయండి.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నిన్నే ఇంక అన్నీ గుమ్మం కడిగేసి ముగ్గులన్నీ పెట్టేసుకుని అయితే నైట్ అన్నీ రెడీ చేసుకుని అయితే పడుకున్నాను. ప్రొద్దుటికి కొంచెం ఈజీగా ఉంటుంది కదా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడైతే ఇంకా కాఫీకి అయితే ఇంకా పాలు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ప్రొద్దుట లేచి లేవంగానే ఇంకా తలనొప్పి అయితే స్టార్ట్ అయింది నాకు. ఇంకా నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను అనమాట. ఈ టిఫిను ఇవన్నీ వంట ఎలా చేశానో నాకే తెలియదు. ఇంక ఇవన్నీ చేసేసి ఇంకా తొందరగా పడుకుందాం అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ తొందర తొందరగా వంట అయితే చేసేస్తున్నాను. ఇంకా మా అమ్మాయికి లంచ్ బాక్స్ ఇంకా అలాగే వంట కూడా చేసేసి మాకు కూడా వంట చేసేసి ఇంకా పడుకుందాం అనుకుంటున్నాను. ఎందుకో తలనొప్పి వచ్చేసింది. ఎందుకో కాదులేండి, నేను ఏం చేశానంటే నిన్న, ఇది నిన్నటి వ్లాగ్ కదా, మొన్న నైటే ఇంకా తలకి ఆయిల్ అది పెట్టేసి ఉంచేసాను అనమాట. ఆయిల్ పెట్టేసి ఉంచడంతో ఏంటంటే నైట్ ఇంక తలస్నానం చేసేసాను. అంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, చెమట పట్టేస్తుంది నాకు, ఎక్కువ జుట్టులో చెమట పట్టేస్తుంది అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా నైట్ చేయకూడదు అనుకున్నాను, ఏం పర్వాలేదులే ఇంత ఎండ ఉంది కదా, పైగా చిరాగ్గా ఉందని చెప్పేసి ఇంకా నేను తలస్నానం చేసేసాను. ఇంకా అంతే, నైట్ తలస్నానం చేయడంతో అది కూడా చల్లటి వాటర్తో చేసేసాను అనమాట. ఎప్పుడు వేడి నీళ్ళు పెట్టుకుంటానో ఎండగా ఉందని బద్దకించి ఇంకా చల్లటి నీళ్ళతో అయితే ఎప్పుడైతే స్నానం చేసేసానో ఇంకా అంతే మాట, పట్టేసింది బాగానే. ప్రొద్దుటికి ఇంకా తలనొప్పి వచ్చేసింది అనమాట. ఇక్కడ నైట్ ఇంక ఇడ్లీ కోసం పిండి నానబెట్టేసుకున్నాను, ఇంక ఇడ్లీ వేద్దామని చెప్పేసి ఈరోజు కూడా ఇంక ఇడ్లీ అయితే వేసేసాను అనమాట. అందుకు చాలా తలనొప్పి పట్టేసింది. ఇంక ప్రొద్దుట నైట్ అంతా తల పట్టేసినట్టు అయిపోయింది. నాకేంటంటే ఒక్కొక్కసారి అలా అనిపిస్తుంది, తలస్నానం చేసిన తర్వాత ఒక్కొక్కసారి తలనొప్పి వస్తుందిలే. ఇంక ఈ రోజైతే పట్టేసింది, బుర్ర అంతా పట్టేసి ఇంక ప్రొద్దుట లేచి లేవంగానే తలనొప్పి స్టార్ట్ అయిపోయింది. ఈ పనులన్నీ ఎలా చేయాలరా దేవుడా అనుకున్నాను. ఇంకా నయం నైట్ అన్నీ చేసి రెడీగా పెట్టేసుకుంటానేమో. ఇంకా ప్రొద్దుట ఇంకా వంట ఒక్కటే ఉంటుంది అన్నమాట నాకు, మిగతా పనులన్నీ అన్నీ చేసుకుని క్లియర్ చేసుకునే పెట్టుకుంటాను. కానీ ఇది చేయడానికి కూడా నాకు ఏ మాత్రం ఓపిక లేదన్నమాట. ఇంకా తలనొప్పి వచ్చిందంటే ఇంకా కడుపులో తిప్పేస్తుంది. ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి నాకు. ముందు ఎప్పుడన్నా కడుపులో తిప్పిందా తలనొప్పి వచ్చేస్తుంది, తలనొప్పి వచ్చిందా కడుపులో తిప్పేస్తుంది. ఇంకా అందుకని ఏం చేశానంటే వంట చేసేసి పడుకుందామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. తొందర తొందరగా వంట చేస్తున్నాను అనమాట. అస్సలు ఓపిక లేదు నాకు. ఇంక ఇక్కడ ఇంకా అక్కడ ఇడ్లీకి పెట్టేసి ఒక పక్కన రైస్ పెట్టేసి ఇంకా ఒక పక్కన చట్నీ చేసేస్తున్నాను.
ఇంక ఇది ఫ్రై చేసేసి చల్లారిన తర్వాత ఇంకా గ్రైండ్ చేసేయడమే. ఇంక దీనికి ఎటువంటి తాలింపు అవసరం లేదు. ఇంకో పక్కనైతే ఇంకా కొంచెం చికెన్ కర్రీ వండుతున్నాను. మా అమ్మాయికి చికెన్ అంటే చాలా ఇష్టం అన్నమాట. తన కోసం ఎప్పుడు చికెను నేను ఫ్రిడ్జ్లో రెడీగా పెట్టుకుంటాను. ఎంతో కాదు, ఒక్క పీస్ ఉన్నా తను రైస్ తినేస్తుంది, అంత ఇష్టం అన్నమాట. ఎక్కువ చికెన్ ఏం వండక్కర్లేదు, కొంచెం చికెన్ వండినా కూడా చాలా ఇష్టంగా తినేస్తుంది. అందుకని చెప్పి ఎక్కువ శాతం నేను ఇదే వండుతాను తన కోసమని. ఇంక ఇక్కడైతే కొంచెం చికెన్ కూడా అన్నీ రెడీ చేసేసుకున్నాను కదా, ఇంక వండేస్తున్నాను. ఇంకా నాకు బాగున్నా బాగోపోయినా ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి కదా అన్నట్టుగా వండేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి ఒక్కదానికే లంచ్ బాక్సు, మా అబ్బాయికి అవసరం లేదు. ఇక్కడ కర్రీ తాలింపు పెట్టేసి అయితే పక్కన పెట్టేసాను, అది కూడా విజిల్ వేసేసింది. ఇంక ఇక్కడైతే బాక్స్లో వేసేసి ఇంక రెడీ చేసి పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చి మా కోసం అయితే ఇంకా ఇంకా అరటికాయ కర్రీ వండేద్దామని చెప్పి ఇక్కడ అరటికాయ కర్రీ కూడా తాలింపు పెట్టేసాను అనమాట. ఇంకా అసలు ఓపిక లేదు నాకు, ఇలా చేశాను అబ్బా ఇవన్నీనే అని అనిపించింది నాకు. ఇంకేం చేశానంటే ఇంకా ఇవన్నీ చేసేసుకుని ఇంకా పడుకుందాము, పోనీ కనీసం వేడివేడి పాలు తాగుదాం ఎలా ఉంటుందో అని అనిపించింది. అంటే తలపోటు తగ్గుతుందేమో అన్నట్టుగా టీ పెట్టుకోలేదన్నమాట. ఇంక ఇవన్నీ తాగేసినా కూడా నాకు తలపోటు తగ్గలేదు. ఇంక నేను సరేలే ఇంక ఇంకా కూర కూడా వండేసి ఇంకా పడుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మా అబ్బాయి అయితే కాలేజ్ సెలవు అన్నమాట. అయితే నువ్వు ఆడున్నాడు కదా అని ధైర్యంగా నేను పడుకుని పోయాను అనమాట. ఇంతలోగా ఎవరో వచ్చారంట. ఎవరో వచ్చి ఆధార్ కార్డు ఇమ్మని అది ఇమ్మని ఇది ఇమ్మని అడిగితే ఆడు ఆధార్ కార్డు అన్నీ ఇచ్చాడంట. ఎవర్రా ఏంట్రా అంటే ఓ పక్కన నర్సులు వచ్చారు అని చెప్తున్నాడు. నర్సులకి ఆధార్ కార్డు ఎందుకురా, పోనీ మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా, ఎవరున్నారా, ఎవరో లేరు కదా, ఎవరు వచ్చారు అంటే తెలియదమ్మా, ఎందుకు వచ్చారో ఎందుకు అడిగారు అనేసి నిన్ను అడిగితే తలపోటు వస్తుంది, అదే పడుకున్నావు అని చెప్పాను అనేసి అని చెప్పాడు. పాపం లేపలేదు, ఎందుకంటే నా పరిస్థితి అడిగి తెలుసు, తలనొప్పి వస్తే నేను ఎలా ఉంటానో అడిగి తెలుసు, అందుకని నన్ను డిస్టర్బ్ చేయలేదన్నమాట. నేనైతే ఇంక రూమ్లో పడుకున్నాను. ఇంక ఇలాగా పెద్దవాళ్ళని ఎవరన్నా పిలువు అంటే అమ్మ అయితే పడుకుందని చెప్పాడంటే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత ఇది వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా వాడు నేను తలనొప్పితో బాధపడుతున్నానని చెప్పి వాడే కొంచెం మసాజ్ చేశాడనమాట. కొంచెం అలా చేతితో అలా తల పట్టాడు, అయినా కూడా ఎక్కడ తగ్గలేదు. ఇంకా మా అబ్బాయి అయితే ఇలాంటి సేవలు అయ్యి బాగా చేస్తాడనమాట. కాలు నొప్పులు వచ్చిన కాలు నొక్కుతాడు. ఇంకా ఈ తలనొప్పికి ఇంకా అలా కొంచెం మసాజ్ చేస్తున్నాడు అనమాట. అస్సలు ఎక్కడ కంట్రోల్ అవ్వలేదు. ఇంకా ట్యాబ్లెట్ వేసేసుకుని పడుకున్నాను, వంట అంతా చేసేసాను కదా, ఇంకా మా వాడు ఉన్నాడు కదా అని ధీమాగా అయితే ఇంకా పడుకున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మొన్న చెల్లి వాళ్ళు ఉన్నప్పుడే సాటర్డే అయితే తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇది తమ్ముడు వాళ్ళ ఇల్లు. అంటే చెల్లి సండే వెళ్ళిపోతుంది కదా అని ఇంకా సాటర్డే తమ్ముడి ఇంటికి వెళ్ళింది. తమ్ముడితో చెల్లితో పాటు ఇంక నేను ఇద్దరం వెళ్ళి వచ్చేసాము. ఇంక ఇంటికి వెళ్తే ఇంకా తమ్ముడు మరదలు అయితే మా ఇద్దరికి చీరలు పెట్టారన్నమాట. చీరలు అయితే చాలా అదిరిపోయినాయి.
ఇంక ఇక్కడ ఇదంతా తమ్ముడి ఇల్లు అన్నమాట. నేను అంతగా వీడియో తీయలేదు. ఆ రోజు సాటర్డే వెళ్ళాము, వీడియో తీసాను కానీ పెట్టలేదు. ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఇంకా చీరలు చెల్లికి ఏం పెట్టారు, నాకేం పెట్టారు అన్నది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఏమేం చీరలు తీసుకున్నామని. చాలా అయితే చాలా బాగున్నాయన్నమాట. ఇంక ఇది ఇలాగైతే వీడియో తీసాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా తర్వాత అయితే ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ. ఇంక ఇక్కడ తలనొప్పి అని చెప్పాను కదా, ఇంకా మా అబ్బాయి అయితే నీకు దిష్టి తగిలిందమ్మా అని చెప్పేసి దిష్టి పూసలు అయితే తీసుకొచ్చి వేశాడు. నాకైతే భలే నవ్వు వచ్చింది, నాకెవరు దిష్టి పెడతాడరా అని చెప్పేసి వేసుకున్నాను అనమాట. ఎందుకంటే వాడు ప్రేమతో తీసుకొచ్చాడు కదా, అందుకోసం వేసుకున్నాను. ఇలాంటివి నమ్మినా నమ్మకపోయినా పిల్లల ప్రేమతో తీసుకొచ్చినప్పుడు మనం వేసుకోవాలన్నమాట, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. అందుకని మా అబ్బాయి తీసుకురాగానే నేనైతే వేసుకున్నాను. ఇంకా వాడికి తలనొప్పి తగ్గకపోయినా కూడా నువ్వు తీసుకొచ్చావు కదరా, నిజంగా తలనొప్పి తగ్గిపోయింది అన్నాను. వాడు హ్యాపీగా ఫీల్ అయిపోయాడు అన్నమాట.